అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను రెగ్యులర్గా చేసుకునే రసం కాకుండా నువ్వులు ఎండుమిర్చి కాంబినేషన్లో రసం చేయబోతున్నాను. అన్నం మొత్తం ఈ రసంతోనే తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇది Seasonal recipe. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం నేను నువ్వులు, మిరియాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు తీసుకున్నాను. ముందుగా నువ్వులను ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూద్దాము. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, మిరియాలు, ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేస్తే నువ్వులు మెత్తగా కావండి. అందుకని ముందుగా నువ్వులని మిక్సీ పట్టుకున్న తర్వాత మిగతా వాటిని వేసి ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసి చిటపటమన్నాక ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ కాస్త వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సింపుల్ రెసిపీ, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఒక రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాం. చూద్దాము, టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్నటువంటి ఈ ఎండుమిర్చి నువ్వుల మిశ్రమాన్ని తాలింపులో వేసుకోవాలి. తాలింపులో బాగా మగ్గేటట్టు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అనుకుంటూ అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల సేపు మగ్గించుకుందాం. చూద్దాం, మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. చాలా బాగుంటుందండి, కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. తర్వాత కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఈ చింతపండు రసం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాము. చూద్దాం, చింతపండు రసం కూడా బాగా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము మనకి ఎంత రసం కావాలో దానికి అనుగుణంగా నీళ్లు వేసుకోవాలి. మరీ చిక్కగా వద్దండి, మరీ పలచగా కాకుండా మీడియం ఉండేటట్లు వాటర్ వేసుకోవాలి. నాకు కాస్త వాటర్ పడతాయి. తర్వాత కొద్దిగా బెల్లం వేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి ఎలా మరుగుతుందో రసం, స్మెల్ అద్దరిపోతుందండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకుందాము. చాలా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ మాత్రము మనం రెగ్యులర్గా చేసుకునే రసం కంటే కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మగ్గిద్దాము. రసం రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.